హాయ్ అండి, welcome to Mom for All channel. ఈరోజు ఇంకో మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. Thank you so much for all the feedback that you have been sending to me. నిన్న కాక మొన్న ఒక బుజ్జి శ్రోత, ఒక 8 ఏళ్ల పాప, నేను చెప్పిన కథ విని తనకు అర్థమైంది, ఎంతో చక్కగా ఒక వాయిస్ మెసేజ్లో పంపించింది. ఆ రోజు అనుకున్నాను నేను ఛానల్ పెట్టిన పర్పస్ సర్వ్ అవుతుంది అని. Thank you one and all for all the love and encouragement. ఈరోజు కథ సంతృప్తి పరుడే అందరికన్నా సంపన్నుడు అని చెప్పే కథ. మనకు తెలుసు, తృప్తి లేకపోవడం, గ్రాటిట్యూడ్ లేకపోవడం నిజంగా చాలా పెద్ద డిసీజ్. అది అంటే చాలామందిలో ఉంటుంది, మీలో, నాలో, పిల్లల్లో, పెద్దల్లో, చాలామందిలో ఇది జరుగుతూనే ఉంటుంది, కనపడుతుంది. అంటే మనం వద్దన్నా మానవ మాత్రం ఆ ట్రాప్లో మళ్ళీ మళ్ళీ పడిపోతూ ఉంటాం. సో ఈ కథని చెప్పడానికి కథలో కథగా చెప్పబోతున్నాను. హారికాకి 11 ఏళ్ల భగత్ అనే కొడుకు. భగత్ చాలా మంచి పిల్లవాడు. వాడు తన బర్త్డేకి ఒక రిమోట్ కార్ కావాలని వాళ్ళ అమ్మతో అని ఉన్నాడు. వాళ్ళ నాన్నకి చెప్తుంది. వాళ్ళ నాన్న వాడి బర్త్డే రోజుకి వాడు అడిగినట్టుగానే ఫెరారీ రెడ్ కార్ రిమోట్ది తీసుకొచ్చి ఇస్తాడు. వాడు చాలా ఖుషి అయిపోతాడు. కేక్ కటింగ్ అవ్వంగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి వాడి ఇంటి పక్కనే ఉన్న క్షితిజ్ అనే ఫ్రెండ్కి చూపిస్తానికి వెళ్తాడు. వాడు అది వెళ్ళి చూపించి, అంటే కాసేపు వెళ్ళి ఆడుకుని వస్తాడు అనుకుంటుంది ఏ అమ్మాయినా కదా. 5 నిమిషాల్లో గోడ కొట్టిన బంతిలాగా వెనక్కి వచ్చేసాడు. వచ్చినప్పుడు వాడి మొహం అంతా ఎర్రగా ఉంది. కార్ని తీసుకెళ్ళి సోఫాలో విసిరేశాడు. వాడు రూమ్లోకి వెళ్ళిపోయాడు. ముఖం అంతా చాలా డల్ అయిపోయింది. వాళ్ళ అమ్మ అర్థం చేసుకుంది ఏదో జరిగింది అని. కానీ Harika knows how to handle. మెల్లగా వాడి దగ్గరికి వెళ్ళి ఏమిటా అని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. వాడు వాళ్ళ అమ్మతో ఏమి చెప్పుకోకుండా ఉండలేడు. వాడే వెంటనే చెప్పేస్తాడు, అమ్మ నేను కార్ చూపిస్తానికి వెళ్ళానా, వాడేమో క్షితిజ్ గాడు వాళ్ళ నాన్న అంట రిమోట్తో ఎగిరే హెలికాప్టర్ తెచ్చారంట, అది తీసి చూపించుకొని గొప్పలు పోతున్నాడమ్మ గొప్పలు అంటూ బగబగ మండుతుంటాడు. పాపం వాళ్ళ అమ్మకి అర్థమవుతుంది, చిన్న మనసు, అది కుళ్ళు అయి ఉండొచ్చు. అప్పటి వరకు ఉన్న సంతోషం అంతా ఒక్కసారిగా ఆవిరైపోయింది, బాధేస్తుంది. కానీ Harika's way of helping her child is రోజు బెడ్ టైమ్ స్టోరీస్లో తను చెప్పే కథలన్నీ వాడు చాలా చక్కగా వింటాడని, అందులో ఉన్న సారాంశాన్ని అర్థం చేసుకుంటాడని ఆవిడకి తెలుసు. సో ఓకే నాన్న, that's okay, that's okay అంటూ అప్పటికి ఆ విషయాన్ని మర్చిపోయేలా చేస్తుంది. రాత్రి బెడ్ టైమ్ స్టోరీస్ లో ఏం చెప్పాలా అని అప్పటికే ఆవిడకి బుర్రలోకి వచ్చేసింది. వాడు వచ్చి చంకలో పడుకోగానే రైట్, ఇవాళ కథ చెప్పేసుకుందామా అని మొదలుపెట్టి she says, ఒక షావుకారు ఉన్నాడు. అతనికి 20 ఎకరాలు పొలం, అంటే 20 ఎకరాలు అంటే లాట్, బోల్డంత పొలం ఉంది. చాలా డబ్బు గలోడు. అతను కాకపోతే ఎప్పుడూ చిరచిరలాడుతూ ఇంట్లో భార్య మీద పిల్లల మీద అరుస్తూనే ఉంటాడు. ఒక్క రూపాయి ఎవరికి దానం చేయడు. ఎప్పుడు అనుమానం, పనోళ్ళు ఏదో కొట్టేశారని. పొలంకి వెళ్ళినప్పుడు కూడా ఆ కొబ్బరికాయలు నిన్న చాలా ఉండాలి కదరా, ఎవరు తీసేశారంటాడు. కొట్టించి కింద పెట్టిన కొబ్బరికాయల్లోంచి కూడా ఎలా వెళ్ళిపోయినాయి, నిన్న ఇంకా ఇంతకంటే పెద్దగా ఉంది గుట్ట, అట్లా అంటూ ఉంటాడు. సో ఎప్పుడు అంతే చిరాగ్గానే ఉంటాడనమాట మనిషి. ఒకరోజు అతను అలాగే డైలీ ఇది ఆఫ్ సూపర్వైజింగ్ ఆయన పొలం అయిపోయినాక ఇంటికి వచ్చి మడత కుర్చీలో పడుకొని తను టీ తాగుతూ ఉంటాడు. పక్కన ఇంట్లోంచి తన దగ్గర పనిచేస్తున్న రామయ్య, తన తోటంతా చూసుకునే అతను రేడియోలో వస్తున్న పాటతో పాటు హమ్ చేస్తూ రమయ్య వస్తావయ్యా రమయ్య వస్తావయ్యా అని పాడేసుకుంటున్నాడు. ఇది ఈయన చెవున పడింది. ఆయనకి అసలు ఎందుకో ఒక లోపల నుంచి ఒకలాగా దుగ్ధ బాధ వచ్చేసింది అనమాట. పక్కనే తన దగ్గర ఉన్న సుబ్బయ్యతో అంటున్నాడు, సుబ్బయ్య నాకు ఎప్పుడూ అర్థం కాని విషయం, మన దగ్గర ఇంత ఉంది, నాకేం అసలు వాడి దగ్గర ఏమీ లేదు, ఏంటి ఎప్పుడు చూసినా వాడు అంత ఖుషీగా ఉంటాడు అని అంటాడు. అంటే సుబ్బయ్య అంటాడు, సమాధానం కావాలా బాబయ్య, చూపించనా మీకు, నాకు ఒక వారం టైం ఇస్తారేంటి అంటాడు. వారం కాదు 10 రోజులు తీసుకో, నాకు మాత్రం సమాధానం కావాలి, నాకు ఎప్పుడూ అర్థం కాదు, 10 ఏళ్ళ నుంచి చూస్తున్నా, ఆడి ముఖంలో ఎప్పుడూ అదే సంతోషం, వాళ్ళ భార్య బిడ్డ కూడా అంతే సంతోషంగా ఉంటారు అన్నాడు. కరెక్ట్గా ఈ కాన్వర్జేషన్ జరిగిన 8 రోజుల తర్వాత ఆ ఇంట్లోంచి పెద్ద పెద్ద అరుపులు వినపడుతున్నాయి. ఈ రామయ్య భార్య మీద అరుస్తున్నాడు, నీములానే వాడంతా చెడిపోయాడు అని పిల్లోడు గురించి అంటున్నాడు. ఏంటి ఒక బుడగ అడిగినందుకేనా అంటూ భార్య భర్త మీద అరుస్తుంది. ఈ అరుపుల మధ్యలో ఆయన పిల్లోడిని 2 దెబ్బలేయడం, వాడు ఇంకా పెద్దగా కీబా అని ఏడవడం, ఇవన్నీ రామయ్య చెవిలో పడ్డాయి. సుబ్బయ్య వంక చూస్తూ, ఏమిటి ఎప్పుడు లేనిది అన్నాడు. సమాధానం కావాలన్నారు కదా అంటాడు. అని పద వెళ్దామండి, మీకు సమాధానం చూపిస్తా అంటాడు. అన్నాక ఈయనకి చాలా ఉత్సాహంగా ఉంటుంది, ఏం జరిగిందో అర్థం కాక వెళ్తారు వాళ్ళ ఇంటికి. ఆ పక్కనే వాళ్ళ ఇంటి పక్కననే వాడి చిన్న పూరి గుడిసె అనమాట రామయ్యది. అక్కడికి వెళ్ళేటప్పటికి రామయ్య కంగారు పడతాడు షౌకార్ని చూసి. అయ్యా ఏంటయ్యా ఇలా వచ్చారని. అంటే ఏంటి అంతంత పెద్ద పెద్ద అరుపులు అరుస్తున్నా, వాడు ఏడుస్తుంది, పిల్లోడు ఏడుస్తున్నాడు, ఏం జరిగింది అని అడుగుతాడనమాట. అడిగితే ఏం లేదయ్యా ఏం లేదు అని మెల్లగా నీళ్ళు నములుతూ ఉంటే, ఏం లేకపోవడం ఏంటయ్యా, ఈయనకంట మొన్న ఒక ఇంత సంచి దొరికిందంట, అందులో ఏమో 99 నాణ్యాలు ఉన్నాయంట. ఆ 99 నాణ్యాలు 100 సార్లు లెక్కేసినా ఈ 99 ఉన్నాయి, 100 ఎందుకు లేవని చిరాకు పడిపోయి ఆ ఒక్క నాణ్యాన్ని ఎలా అయినా సంపాదించాలని భీష్మించుకు కూర్చున్నాడు. మమ్మల్ని పండగకు ఒక చీర అడిగితే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయని తిడుతున్నాడు. పిల్లోడు ఒక బుడగ అడిగితే వాడిని నాలుగు బాదాడు అంటూ ఆ అమ్మాయి అంటే పాపం చాలా బోళా మనిషి అన్నీ చెప్పుకుంటూ వచ్చింది. వెంటనే మన షావుకారు గారికి అర్థమైపోయింది, ఇదంతా సుబ్బయ్య గారు వేసిన ప్లాట్ ఏదో అని. ఏం జరిగిందా అన్నట్టు సుబ్బయ్య గారి వంక చూస్తే సుబ్బయ్య చెప్తాడు, రామయ్య నీకు దొరికిన సంచి నేను వేసిందే, 99 కావాలనే 99 పెట్టాను అని అంటాడు. అనగానే అయ్యో అయ్యో అది మీ సంచి అయ్యా, తీసేసుకోండి అనుకుని లోపలికి వెళ్ళి ఆ సంచి తీసుకుని ఇవ్వడానికి లోపలికి వెళ్తే షావుకారు గారు వాడి చేయి పట్టుకుని ఆపి, కాదు కాదు, నువ్వు ఇగో ఈ ఒక్క నాణ్యం కూడా తీసుకుని పిల్లలకి కావాల్సిన కొనిపెట్టు, నీ భార్యకు కావాల్సిన చీర కొనిపెట్టు. ఎప్పుడు ఒక రూపాయి ఎవరికి దానం చేయని వాడు, వాడి సంతోషానికి కారణం తను ఎప్పుడూ ఇలా చిరాగ్గా అసంతృప్తిగా ఉండడానికి కారణం ఒక్క క్షణంలో అంతా అర్థమైపోయినట్టు అయిపోయింది. మీకు అర్థమైందా అండి ఆయన ఎందుకు సంతోషంగా ఉన్నాడో, రామయ్య ఎందుకు సంతోషంగా ఉన్నాడో, మన షావుకారు ఎప్పుడు అసంతృప్తిగా ఉన్నాడో? షావుకారు తనకున్న దాంతో ఏ రోజు సంతోషపడలేదు. ఏ రోజు అంత ఉన్న దానిలో ఏదో ఒక కొబ్బరికాయ ఎవరో కొట్టేశారనో, లేకపోతే ఒక రూపాయి ఎవరో దొంగ లెక్కలు రాస్తున్నారనో, లేకపోతే భార్య ఏమన్నా అడిగితే కనుక తనకున్నది ఏదో తరిగిపోతుందనో, ఎప్పుడూ అసంతృప్తిగానే ఉండేవాడు. అదే అసంతృప్తి ఆయన సంతోషం లేనితనానికి కారణం. రామయ్య తనకున్న దాంతో ఎప్పుడూ తృప్తిగానే ఉన్నాడు. ఏ రోజైతే తనకి 99 నాణాలు, తన జీవితంలో అంత డబ్బు ఎప్పుడు చూసుండడు, దానికి ఇంకో నాణం చేర్చాలని ఇంకా గ్రీడ్ పెరిగిందో ఆ రోజే తన సంతోషం అంతా ఆవిరైపోయింది. ఇలా ఈ కథని ఆ భగత్కి హారిక చెప్పంగానే భగత్ అన్నాడు, అమ్మ నాకు అర్థమైపోయింది ఈ కథ నువ్వు ఎందుకు చెప్పావు. నిజమేనమ్మా, నేను డాడీని ఎప్పటి నుంచో ఈ కారు అడుగుతున్నా, కారు చూడంగానే బోల్ సంతోషం వేసింది, నేను కంపేర్ చేసుకున్నాను, నా సంతోషం అంతా వెళ్ళిపోయింది. వెరీ రాంగ్ కదా, we should have gratitude for what we have అని టక్కున చెప్పాడు. ఆ బుజ్జోడ్లాగే ఈ కథలోని నీతి కూడా మీకు టక్కున అర్థమైపోయిందని అనుకుంటూ, మనకి ఉన్న abundance, whatever blessings that we have, దాన్ని గుర్తించి దానికి గ్రాటిట్యూడ్ కలిగి ఉంటే వీల్ రిసీవ్ మోర్ అనే సంగతి ఎప్పటికీ మర్చిపోవద్దు. నాకు ఈ సందర్భంలో మా అమ్మమ్మ చెప్పే ఒక మాట గుర్తొస్తుంది. తనకేదో లేదని ఏడ్చేవాడికి ఒక కన్ను పోయిందట, అవతల వాడికి ఏదో ఉందని చూసి ఏడ్చేవాడికి రెండు కళ్ళు పోయినాయంట. అంటే మనం ఏదో అసంతృప్తి పడితే కొంత నష్టం అయితే, వేరే వాడితో కంపేర్ చేసుకుంటే ఇంకా విపరీతమైన నష్టం, అంటే ఎప్పటికీ సంతోషంగా ఉండలేరు అని చెప్పడం కోసం వాళ్ళు ఆ మాట చెప్పారని ఇప్పుడు అర్థమవుతుంది. Thank you so much for this opportunity. I hope you have loved the story. సంతృప్తి పరుడే అతి సంపన్నుడు అన్న సంగతి మీరు గుర్తుంచుకుంటారని, అన్ని ఏజుల వాళ్ళకి ఇది అన్వయించుకోగలిగిన మంచి విలువ అని గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.